అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేనైతే మా ఊరు sunkulamma అమ్మవారిని అయితే కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, వీడియో అందరూ చూడండి, మొత్తం చూడండి, ఎలా ఉంది ఏంటి అని. ఇది ఏంటి మా ఊరి అమ్మవారి sunkulamma గుడి అనుకుంటున్నారా? కాదండి, మణిద్వీపం ఎలా ఉందో అలా ఉంటుంది లోపల. నిజంగా మేమైతే మణిద్వీపంలో ఉన్నట్లే అనిపించింది మేము అక్కడ ఉండి ఆ seva చేసినంతసేపు. ఈరోజు ఏంటంటే హోలీ అన్నమాట. హోలీ సందర్భంగా మేము కృష్ణాలయంలో కృష్ణునికి అభిషేకం చేసి పూజ చేసి అందంగా అలంకరణ చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకుని అయితే వచ్చాము. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి టైం పన్నెండు అలా అయిందనమాట. అంటే గ్రామ దేవతలని పన్నెండు ఆ టైంలో పూజిస్తే చాలా మంచిదని కూడా మాకు తెలుసు అని అంటుంటే విన్నామన్నమాట. ఏంటంటే ఆ రోజు శుక్రవారము, అందులో పున్నమి అన్నమాట. శుక్రవారం పున్నమి రావడం చాలా చాలా మంచిది, అదృష్టంగా కూడా భావిస్తుంటారనమాట. అంత మంచి రోజుని ఇంకా మేము అమ్మవారిని ఇంత అందంగా అలంకరణ చేయకుంటే ఎలా ఉంటుంది చూడండి. చూడండి, నిజంగా అంటే ఆ రోజు ఇలా వస్తే అమ్మవారిని ఇంత అందంగా అలంకరణ చేయక చాలా రోజులైందనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందేమో చేశాను ఒకసారి అమ్మవారు, ఒకసారి కాదండి చాలా చాలా చేశాను. అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చేయాలి చేయాలి అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను అనమాట. అంటే ఇంక ఏమో ఇక్కడ రాలే అంటే వచ్చి పూజ చేసుకుంటున్నాము, కసులు కొడుతున్నాము, అన్నీ చేస్తున్నాము, కానీ పెండ నీళ్ళు చల్లుతున్నాము, ముగ్గులు అన్నీ వేస్తున్నాము, కానీ అమ్మవారిని ఈ విధంగా అయితే అలంకరణ చేయలేదన్నమాట. ఇంక ఈరోజు ఏమో చూడండి, నిజంగా అంటే టైం పన్నెండు అలా అయింది. ఉదయం నుంచి ఏం తినలేదు, అసలు ఆకలి అనేది అనిపించలేదు, దాహం కూడా అనిపించలేదు, బాగా ఉక్కపోతగా ఉంది. అంటే చూడండి, మనము మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్ముకుంటూ ఉంటూ వాళ్ళకి ఏదో చేయాలి అనే తపనతో ఉంటున్నాం అనుకోండి, మంచి మంచి పర్వదినాలు ఇలా రప్పించుకొని ఇలా మనతో seva చేయించుకుంటారనమాట. ఆ seva చేయడం వల్ల వాళ్ళకేమీ పెద్ద ఉపయోగం లేదనమాట, కానీ మనకి అంత వైభోగం అదృష్టం అనమాట ఇది నిజంగా అంటే. అలా చేయడం వల్ల కూడా నిజంగా మేము చెప్తున్నామండి, మేము దేవునికి ఇలా seva చేస్తూ ఉండబట్టి చాలా సంవత్సరాలయ్యింది. అన్ని సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాము. దేవాలయాల్లో అలా కసలు కొట్టుకొని బండలు తుడిచి ముగ్గులు వేసి ఇలా అలంకరణ చేసి పూజ చేసినామనుకోండి, ఆ ప్రదేశం అంతా స్వర్గంలా అనిపిస్తుంది నిజంగా అంటే. అందుకే మేము మరీ మరీ చెప్తున్నాము, మీ ఊళ్ళలో దేవాలయాలను నీట్గా పెట్టుకోండి, శుచి శుభ్రం. మన భారతీయ వ్యవస్థనే శుచి శుభ్రంతో మొదలవుతుందన్నమాట. ఆ శుచి శుభ్రం గుళ్ళల్లో పెడితే ఇంకా బాగుంటుంది. గుడిని ఇలా శుభ్రం చేసి అక్కడ ముగ్గులు వేసి దీపాలు వెలిగించి అమ్మవారికి నైవేద్యాలు అవి సమర్పిస్తే ఎలా ఉంటుందంటే అంత బాగుంటుందన్నమాట. ఒక శక్తి అండి దేవాలయాలంటే, శక్తి కేంద్రాలు. అలాంటి శక్తి కేంద్రాలను మనం ఎంత వైభవంగా ఎంత పవిత్రంగా ఉంచుకోవాలో మీరే ఆలోచించండి. అంటే మనకి ఏదో గవర్నమెంటే చేయాలి దేవాలయాలకు, గవర్నమెంటే చేయాలని అనుకోవద్దండి. మన గ్రామంలో ఉన్న మన గ్రామ దేవత, మన గ్రామాన్ని కాపాడుతున్న గ్రామ దేవత, మనల్ని కాపాడుతుంది కదా! అంటే మనం మనల్ని కాపాడుతున్నప్పుడు దే అమ్మవారిని ఎంత అందంగా అలంకరణ చేసి అమ్మవారిని సంతోషంగా ఉంచలేమా? అమ్మవారిని మనం సంతోషం అమ్మవారికి మనం సంతోషాన్ని కలిగించలేమా? చెప్పండి. మేము మా ఊర్లో అయితే మేమే ఇలా చేసేది, ఎవ్వరు చేయరనమాట. అంటే నేను ఏదో గొప్పగా చెప్పుకోవడం లేదు. మేమే కాదు ఆ అనుభూతిని చెందాల్సింది, మీరు కూడా అనుభూతి చెందండి. దేవాలయాలు ఇలా నీట్గా చేసుకుంటే అమ్మవారు ఏ విధంగా మన అనుగ్రహాన్ని ఇస్తుంది, మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎలాంటి ధైర్యాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పేసి మీరు కూడా అనుభవం అనుభవించాలి అనుభవాన్ని అని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. నిజంగా చాలా చాలా వైభోగంగా ఉంది. చూడండి ఆ ఫేస్, నా ఫేస్ ఎలా వెలిగిపోతుందో. ఆకలి లేదు, ఉదయం ఎనిమిది అయితేనే ఆకలి ఆకలి అని మా అమ్మ చేస్తే తింటూ ఉంటానన్నమాట. అలాంటిది పన్నెండు ఒకటి అవుతుందండి. పన్నెండు అయిపోయింది. ఇంక ఇదంతా సేవ చేసేసరికి ప ఒకటి కూడా అయిందనమాట. ఒకటి అయినా కూడా నేను అక్కడే ఉండి అలా సేవ చేస్తున్నానంటే చూసుకోండి. అంటే అమ్మవారు పిలిపించుకొని ఈరోజు మంచి రోజు అమ్మా, చేసుకోండి మంచిది మీకు అని చెప్పేసి పిలిపించి మరీ చేయించుకుంటున్నారు. చూడండి ఎలా ఉందండి, పసుపుతో అలా పూసి అమ్మవారి కన్నులు అలా పెడుతుంటే ఎలా ఉందో చూడండి. నిజంగా అంటే నేను మా చెల్లెలు ఎంత అదృష్టం చేశామో. రాధమ్మ గోదమ్మ చాలా చాలా అదృష్టవంతులు అనమాట. నిజంగా ఈ కాలానికి, ఈ కలియుగంలో నిజంగా అంటే మాలాంటి అమ్మాయిలు ఉంటారా ఇలా దేవుళ్ళకి సేవ చేసే వాళ్ళని అనిపిస్తుంది అనమాట. మేము ఊర్లో వాళ్ళని చాలామందిని రండి ఇలా చేసుకుందాము అని చెప్పేసి అంటుంటాం, ఎవ్వరు రారు. అసలు ఆడపిల్లల్ని గుడి దగ్గరికి పంపించాలంటే కూడా భయపడుతున్నారనమాట. ఎందుకో ఏమిటో నాకు తెలీదు. మేమైతే చాలా అదృష్టవంతులమండి. ఆ ఇంట్లో మంచిగా వారి వంశంలో పుట్టినందుకు మేమైతే చాలా అదృష్టవంతులము. ఇంకో విషయం ఏంటంటే మాకు గుడి దగ్గర ఉందన్నమాట. ఆ గుడి దగ్గర ఉండడం వల్ల మేము గుడికి రావడం అలవాటైంది. ఇలా సేవ చేసుకునే భాగ్యం దక్కింది నిజంగా అండి. చూడండి బొట్లు పెడుతుంటే అమ్మవారు పెట్టు అని పెట్టించుకున్నట్లు అనిపిస్తుంది. చూడండి ఎలా ఉందో నిజంగా. చాలా చాలా ఆనందంగా. ఇది ఆనందం సంతోషం కాదండి, స్వర్గం. ఇది ఒక స్వర్గ స్వర్గం అంతకు మించిందనమాట. మేము ఇలా చేసి ఇలా చేస్తున్నామంటే నిజంగా చూడండి, శుక్రవారము పున్నమి, అందులో పున్నమి రోజు పున్నమి అమావాస్యల్లో దేవాలయాలను దేవుళ్ళని ఇలా అలంకరణ చేసుకుని ఇలా పూజలు చేస్తే చాలా మంచిదంట. అదే అండి చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు నిజంగా. అవన్నీ మా చేతులు చేయించుకుంటుంది. ఎన్ని రోజులైందో వెళ్ళాలి వెళ్దామా గోదమ్మ చేద్దామా అని చెప్పేసి అంటున్నా, కానీ వెళ్ళలేకపోతున్నాము, రాలేకపోతున్నాము. చూడండి ఈరోజు వచ్చి ఇంత మంచి రోజులో మమ్మల్ని అమ్మవారు పిలిపించుకొని ఈ విధంగా సేవ చేయించుకుంటున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు చూడండి ఒకసారి నవ్వుతూ ఉన్నట్లుంది. అమ్మవారు ఇట్లా స్మైల్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది అమ్మవారు నిజంగా. అసలు చేసినప్పుడు ఏమో కానీ ఇలా చూసుకుంటుంటే అసలు ఎంత వైభోగంగా అనిపిస్తుందో నిజంగా అండి. ఏంటంటే ఇంకా ఆడపిల్లలం కదండి, కొన్ని రోజులే ఉంటాము ఊర్లో. ఇంకా ఉన్ననాళ్ళు అయితే మేము ఇలానే చేసుకుంటుంటాము సేవ. చూడండి ఎంత బాగుందో. నేను మా చెల్లెలు వచ్చి చేసుకుంటున్నాము. చూ మీరే గమనించండి. ఇంకా పూజ అవంతా చేసిన తర్వాతకి మణిద్వీపంలో ఉన్నట్లే అనిపిస్తుంది నిజంగా. అంటే మణిద్వీప వర్ణన ఎంత మంచిదండి.
మహాలక్ష్మి మన ద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మన మనస్సులలో కొలువై ఉంది.
మణిద్వీపంలో మంత్రరూపిణి.
మణిద్వీపంలో మంత్రరూపిణి మన మనస్సులలో కొలువై ఉంది.
కొంచెం
మర్చిపోయానండి కొద్దిగా నిజంగా అండి. మణిద్వీప వర్ణన కూడా చాలా చాలా పవర్ఫుల్. అది చదువుతున్నాం అనుకోండి అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఏదైనా పని చేసేటప్పుడు కూడా మనసులో అనుకొని చేస్తున్నాం అనుకోండి, ఆ పని కూడా అంతే నిర్విఘ్నంగా శోభాయమానంగా అనిపిస్తుంది అనమాట. మామూలుగా అయితే నాకు ముగ్గులు రావు అసలు. ఇదొక్క ముగ్గు నేర్చుకున్నాను, కానీ అది మధ్యలో మాత్రమే వేయాలి అనుకున్నాను. ఆ వర్ణన చదువుతూ అలా చేస్తుంటే అమ్మవారు అక్కడ కూడా వెయ్యి, అలా వెయ్యి, అలా వెయ్యి అన్నట్లు అంటుంటే నేను వేస్తున్నట్లు అనిపిస్తుంది నాకైతే నిజంగా. ఎప్పుడు వేయలేదు ఇట్లా పుష్పం అనమాట. చూడండి ఎట్లా ఉంది చూడండి అస్సలు. అబ్బో నన్ను నా దిష్టి నాకే తగులుతుందేమో, అమ్మవారికి దిష్టి తీస్తున్నా చిక్ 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 అని చెప్పేసి. నిజంగా అండి అంత చూడండి ఎలా ఉందో. నా ఫేస్ కూడా చూడండి ఎంత వెలిగిపోతుందో అసలు. కడుపులో ఏం లేకుండా చేస్తున్నామో నిజంగా అది పవర్ అండి. ఉపవాసాలు అది అంటారు కానీ ఉపవాసాలు ఉండేవాళ్ళు కూడా అది అందరూ ఉపవాసాలు ఉండలేరు. మేము కూడా అస్సలు నేను ఉపవాసం ఉండలేను. అలాంటిది ఈరోజు ఇలా చేస్తున్నానంటే అది అనుగ్రహం ఉంది, అమ్మవారి అనుగ్రహము. అలాగే అండి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అంటే అది దేవీ దేవతల అనుగ్రహము, దేవి దేవుళ్ళ అనుగ్రహం ఉంటేనే చేస్తాము. చూడండి ఇక్కడికి వచ్చి ఇలా చేసుకుంటున్నాము, ఎంత బాగుందో చూడండి. ఆ ముగ్గు చూడండి ఎంత బాగుందో. అంటే అమ్మవారు నా చేతులతో చేయించుకున్నారు అట్లా వెయ్యమ్మా అలా వెయ్యి బంగారు తల్లి అన్నట్లు. నిజంగా అండి ఇదండి హోలీ రోజు మేమైతే అమ్మవారికి చేసుకున్న సేవ ఎంత బాగుందో చూడండి. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదండి, మా అమ్మ అప్పుడే వచ్చిందనమాట. ఎప్పుడు ఇదే గోలనైనా మీకు అని చెప్పేసి అంటుంది. నేనైతే అలా అనొద్దమ్మా, ఎందుకంటే ఇది వైభోగము. చూడండి ఎంతమంది మమ్మల్ని పొగుడుతున్నారు, ఎంత బాగా చేస్తున్నారు అంటే పొగడ్తల కోసం కాదులేండి, ఎందుకంటే అందరూ ఇలానే ఉండాలి, అందరూ గ్రామాల్లో గ్రామదేవతని ఇలా పెట్టుకో, ఇలా అందంగా అలంకరించుకొని గుడిని శుభ్రంగా చేసుకుంటే చాలా బాగుంటుంది, వైభోగంగా ఉంటుంది అని అంటున్నాము. మా అమ్మ అయితే ఎప్పుడు ఇట్లా గుడికెళ్ళి గుడికి మీరేమో గుడికి వెళ్తున్నారు, అందరు మీతేమో గొడవ పడుతున్నారు అని చెప్పేసి అంటుంటుంది అనమాట. అంటే మంచి వాళ్ళకే కదా, పండున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్లు మంచి వాళ్ళకి ఇలాంటి కొన్ని కష్టాలు వస్తుంటాయి. ఆ కష్టాలు ఎదుర్కొని నిలబడి ధైర్యంగా ఉన్న వాళ్ళే మనుషులు, అది మాది మేమన్నమాట అని చెప్పేసి మా అమ్మకి చెప్తుంటాం అనమాట. ఎందుకంటే ఆ గొడవలు కూడా మా అమ్మమ్మ నాన్న కూడా చాలా చాలా డిప్రెషన్ అయ్యారండి పాపము నిజంగా. అది అండి చూడండి ఇంకా మా చెల్లి వచ్చి మా చెల్లి కూడా అమ్మవారికి పూలు పెట్టు అంటే పూలు పెట్టి కుంకుమ పసుపు సమర్పించి అమ్మవారిని అయితే పూజిస్తుంది అనమాట. ఇంకా చాలా చాలా వైభోగంగా చేసుకున్నానులేండి నిజంగా. చూడండి ఇప్పుడు చెప్పండి మీరే, మన ద్వీప వర్ణ మన ద్వీపంలో ఉన్నట్లు అనిపిస్తుందా లేదా చూడండి. ఆ పూలదండ అవన్నీ ఎంత బాగున్నాయో. అంటే ఈరోజు ఎంట వెంకటేశ్వర స్వాములు తిరుపతికి వెళ్తున్నారనమాట. వాళ్ళందరూ ఈ అమ్మవారి గుడికి వచ్చి కొద్ది టెంకాయలు కొట్టుకున్నారు ఉదయమే వచ్చి వాళ్ళనమాట. మేము వచ్చేసరికి చాలా లేట్ అయింది కాబట్టి అవన్నీ తీసి పక్కన పెట్టి ఇలా అయితే మేము చేసుకుంటున్నాం అనమాట. ప్రసాదాలు కూడా పెట్టినారండి.
చూడండి, ఆ పూలదండ కూడా ఎవరో భక్తులు సమర్పించారు. ఇంకా మేము కూడా అక్కడే సమర్ప పెట్టామన్నమాట పూలదండ. చూడండి ఎంత బాగుందో కదా. మీరు చెప్పండి ఎలా ఉంది ఏంటి అని కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూడండి. ఎవరో ప్రసాదాలు పెట్టినారనమాట అమ్మవారికి. అన్నం, పప్పు, చిత్రాన్నం, కుడుములు, పెరుగన్నము అన్నీ పెట్టినారనమాట. ఇంకా ప్రసాదం కూడా అమ్మవారికి అయితే మేము సమర్పించాం మళ్ళీ. చూడండి ఎంత బాగుందో. అలా అండి ప్రతి గ్రామంలో మేము చెప్పేది ఒకటి, ప్రతి గ్రామంలో గ్రామ దేవతను పూజించండి. మీకు ఏ కష్టం ఉన్నా, ఏ బాధలున్నా, శత్రు బాధలున్నా అలా అమ్మ దగ్గర కూర్చొని మీ బాధలు చెప్పుకోండి. అమ్మవారి అన్నీ చూసుకుంటారు. అది మాత్రం నిజం, ముమ్మాటికి అది నిజం అన్నమాట. చూడండి అమ్మవారికి ఇంకా లాస్ట్ హారతి అయితే ఇస్తున్నాను అనమాట. హోలీ రోజు శుక్రవారము పున్నమి. చూడండి ఎంత బాగున్నారు కదా అమ్మవారు. నా దిష్టి తగిలేలా ఉంది. చిక్ చిక్ దిష్టి తీశాను. చూడండి అందరు ఇలా నమస్కారం చేసుకోండి. అమ్మవారితో చాలా చాలా పవర్ఫుల్ అండి. అమ్మవారి శక్తి గురించి చెప్తే మీరు వావ్ అంటారు. కొన్ని సంఘటనలు జరిగాయి అమ్మవారితో. అంటే ప్రతి దేవునితో మాకు కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయండి. నిజంగా అది ఇప్పుడు వచ్చి మేము చేస్తున్నామంటే మీరు ఆలోచించండి. చాలా రోజులైంది అమ్మవారికి ఇలా అలంకరణ చేయక. చేయాలి చేయాలనుకుంటున్నాను, రాలేకపోతున్నా. కానీ పిలిపించుకొని మరీ చేయించుకుంది. ఆకలి ఉంది ఫుల్. ఇప్పుడు టైం రెండు అయింది, అప్పుడు కూడా ఆకలి లేదనమాట. మా అమ్మ ఇంటి దగ్గర మా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, వీళ్ళు ఇంకా రాలేదు తినడానికి, ఇంకా రాలేదు తినడానికి అని చెప్పేసి. మాకైతే ఆకలి లేదు. ఇంకా అలా అండి ఇంత వైభవం అయితే చేసుకున్నాం. ప్లీజ్ అండి వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మేము ఎలా చేస్తున్నాం ఏంటి అని. అలాగే మీ గ్రామంలో కూడా గ్రామ దేవతల్ని, అందరి దేవుళ్ళని ఇలా శుచి శుభ్రాలతో పెట్టుకొని పూజలు నైవేద్యాలు సమర్పించండి. ధూపము దీపం నైవేద్యం సమర్పించండి. అక్కడ పెట్టిన ప్రసాదం అమ్మవారు ఇంతసేపు మీరు తినకుండా ఉండాలి బంగారు తల్లిలు, తినండి ఈ ప్రసాదము, నేను మీకు వడ్డిస్తున్నాను ఇక్కడ అన్నట్లు అనిపించింది అనమాట. నేనేమో వద్దు గోదమ్మ అంటున్నాను, మా చెల్లెలేమో లేదు రాదమ్మా తిందాంలే బాగుంటుంది, అమ్మవారు మన కోసము మన కోసమే పెట్టినట్లు అనిపించింది అని చెప్పేసి అనిందనమాట. ఇంకా సరే అన్నట్లు మాకు కూడా కొద్దిగా అవన్నీ ఆ పదార్థాలు చూసినప్పుడు తినాలనిపించింది. ఇంకా కూర్చొని అయితే తింటున్నాం అనమాట. ఇక్కడైతే నేనే ఉన్నాను. ఇది షార్ట్ కూడా ఉంది, షార్ట్ మళ్ళీ పెడతామండి. Please subscribe.